చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇది కిడ్స్ నెక్ అండి, చిన్నపిల్లలది. చూస్తున్నారు కదా నెక్, ఇది వచ్చేసి నెక్, ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుంది కింద లైను. ఇంక ఇది వచ్చేసి మనకి టూ హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి నెట్తో కొద్దిగా బఫ్ హ్యాండ్ వచ్చేసి డిజైన్ అయితే బాగుంటుంది. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. దీనికి వచ్చేసి గౌన్కి వచ్చి ఇది ఇది తీసుకున్నారు. చూస్తున్నారా combination. Zari and purple colour అయితే తీసుకున్నా. పర్పుల్ కూడా టూ షేడ్స్ అయితే తీసుకున్నాను. సెల్ఫ్ లాస్ట్ టైం కూడా వేసి ఇచ్చినాం ఇట్లా డిజైన్, సేమ్ సేమ్ అదే మోడల్లోనే ఇది ఒకటి కొత్త మోడలు పిల్లలది. సో ఇంక ఇప్పుడు ఇప్పుడు చూసిందే డిజైనే సేమ్ డిజైను. ఇదో ఇది వచ్చేసి నెక్, ఇది ఫ్లవరు. ఇక్కడ కింద వచ్చేసి రెండు లైన్లు ఉంది కదా, అది వచ్చేసి హ్యాండ్ కండి బార్డర్. పైన వచ్చేసి నెట్ తో క్లాత్ అయితే డిజైన్ వస్తుంది. సేమ్ ఇది కూడా ఇది కూడా ఇది ఇట్లా వస్తుంది చిన్నపిల్లల నెక్. సో బాగుంది కదా. ఇంకా నిన్న అయితే గిన చిన్నపిల్లలది కాలర్ నెక్ వేసి కుట్టించినాను నేను, ఫోటో యాడ్ చేస్తా చూడండి, అది కూడా బాగుంటుంది. సో ఇవి చిన్నపిల్లల నెక్ అయితే ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్ఎన్ నవ్య ఫ్యాషన్లో వర్క్స్ అయితే చాలా ఉన్నాయి, చూసే కరెక్ట్గా వీడియో తీసే టైం తీసిపోయే కాబోకు వచ్చా.